ఏపీలో జరిగినటువంటి నిన్నటి అసెంబ్లీ సమావేశాల్లో కొన్ని హైలైట్స్ ఉన్నాయి. చాలా హుందాగా సాగింది సభ సమావేశం. అలాగే ప్రతి ఒక్కరూ చాలా బాధ్యతాయుతంగా మాట్లాడారు. ఎంతో అంతో వివాదాస్పదమైనటువంటి వ్యక్తిగా మనం అయ్యన్న పాత్రులు మనం చూడొచ్చు. అంటే చాలా రఫ్గా మాట్లాడతారు, దూషణ అనేది చేస్తారు. విమర్శ కంటే కూడా దూషణ అనేది చేయటంలో వారికి ఒక రకమైన విమర్శ ఉంది. ఓకే, ఆ టీడీపీ క్యాడర్ని ఉత్తేజం చేసేటటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి సీనియర్ నేత ఆయన ఈరోజు స్పీకర్ స్థానంలో కూర్చున్నారు. అటువంటి ఒక సభలో వైకాపా గెలిచినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలతో కూడా హాజరు కానటువంటి ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో చాలా హుందాతనంతో కూడుకున్నటువంటి కొన్ని స్పీచెస్ ఉన్నాయి. స్పీకర్ అయ్యన్న శాసన సభాపతిగా ఏకగ్రీవ ఎన్నిక. టీడీపీ ఆవిర్భావం నుంచి ఎమ్మెల్యేగా ఉన్న అయ్యన్న ఏడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా అనుభవం, ఐదు ప్రభుత్వాల్లో మంత్రిగా బాధ్యతలు. అయ్యన్న ఎన్నికను ప్రకటించిన pro tem speaker Gorantla Butchaiah Chowdary. So ఈ విధంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పదహారవ శాసనసభాపతిగా సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. శనివారం శాసనసభ సమావేశాలు జరిగిన రోజున ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సభలో ఎమ్మెల్యేల ప్రమాణం పూర్తిగానే ఈ విషయాన్ని వెల్లడించారు. సో వారి గురించి, అలాగే అది కౌరవ సభ, ఇది గౌరవ సభ, ప్రజాస్వామిక విలువలు, రాజ్యాంగం పట్ల గౌరవం గల గౌరవం గల నేత అయ్యన్న పాత్రుడు. సభలో నాకు కన్నీరు తెప్పించిన జగన్కు దేవుడే స్క్రిప్ట్ రాశాడు. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు భావోద్వేగం. సో నిన్న అటుపక్క వైకాపాకు సంబంధించినటువంటి నేతలు ఎవరూ లేకపోయినా విమర్శలు అనేవి మాత్రం చాలా క్లీన్గా చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత తమ పార్టీ యొక్క నేతలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని మాట్లాడింది ఏంటంటే, మనం రేపొద్దున కౌరవ సభకు వెళ్ళాలని. సో వీళ్ళందరికీ కూడా, అంటే రాజకీయ నాయకులందరూ కూడా ఎవరికి వాళ్ళు తమను తాము గౌరవ సభగా, అవతలి వాళ్ళు కౌరవ సభగా ఫీల్ అవుతూ ఉన్నారు. ప్రజలు గుర్తించే తీరు బట్టే ఎవరు కౌరవులు ఎవరు గౌరవులు అనేది మనం డిసైడ్ చేయాలి. సో యాజ్ ఆఫ్ now ప్రజా మద్దతు కూటమికే ఉన్నది కాబట్టి సో వారు చెప్పినటువంటి విషయాలకి ఎక్కువగా విలువ ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు నిన్న దేవుడి స్క్రిప్ట్ అనే అంశాన్ని గురించి కూడా మాట్లాడారు. ఎందుకంటే ఈ నెంబర్స్ బేస్ మీద జగన్మోహన్ రెడ్డి గతంలో మీరు ఇరవై ఒక్క సీట్లకే ఇరవై మూడు సీట్లకే పరిమితం అయ్యారు అని చెప్పి ఏవో రకరకాల ఈక్వేషన్స్తో ట్వంటీ త్రీ స్క్రిప్ట్, దేవుని స్క్రిప్ట్ అని మాట్లాడారు. సో ఎన్నికల ముందు కూడా ఇంకా రిజల్ట్స్ రాని టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఈ దేవుడు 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 ఎంతసేపు దేవుడు అనే కోణంలోనే మాట్లాడడం జరిగింది. సో రాజకీయాల్లో ఈక్వేషన్స్ ఉంటాయి, జనము వారికి మనం ఏం చేసాం ఇవి తప్ప దేవుడు ఇవన్నీ కూడా అలా మాట్లాడడం అనేది అంత పెర్ఫెక్ట్ థీరీ కాదు. అంటే దాన్ని ఏమంటారు, అది సరైన ఆలోచన కాదు అని చాలామంది చెప్తారు. సో ఇక్కడ కూడా దానికి కౌంటర్గా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ దేవుని స్క్రిప్ట్ అనే కోణంలోనే మాట్లాడడం జరిగింది. ఒకటి ఒకటి అంటే పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి వైకాపాను ఎండగట్టారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ అంటే అయ్యన్న పాత్రుడి గురించి చక్కగా శ్లాఘిస్తూ హాజరు కాని వైకాపాకి ఒకటే ఒక మాట చెప్పారు, మీరు గెలుపును తీసుకున్నంత సులువుగా, గెలుపును తీసుకున్నంత హాయిగా ఓటమిని తీసుకోలేకపోతున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పారు. సో గెలుపు ఓటమి రెండూ కూడా సమానంగా తీసుకునే శక్తి ఉన్నవాడే లీడర్ అవుతాడు అనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఓవాచ. చట్టసభల్లో కొట్లాటలేందుకు, సభా గౌరవాన్ని కాపాడుకుందాం, భాష మనసులను కలపడానికి విడగొట్టడానికి కాదు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. నిన్న పవన్ కళ్యాణ్ తాను వ్రాసుకొచ్చినటువంటి స్క్రిప్ట్లో చాలా అర్థవంతమైనటువంటి పదాలను వాడారు. చాలా ముఖ్యమైన అంటే ఈ మొదటి స్పీచ్ ఒక రకంగా అసెంబ్లీలో మొదటి స్పీచ్, బట్ దాంట్లో ఎక్కడా తప్పులు లేకుండా అర్థవంతమైనటువంటి సందేశాన్ని తక్కువ నిడివిలోనే ఇవ్వడం జరిగింది. ఆయన చట్టసభలు కొట్లాటలకు దాడులకు నిలయాలుగా ఉంటే ప్రజాస్వామ్యం చులకనవుతుందని ఏపీ ముఖ్య ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొణిదెల వ్యాఖ్యానించారు. చట్టసభల్లో ఉపయోగించే భాష అనుచితంగా ఉండకూడదన్నారు. మన భాషా ప్రయో మన భాషా ప్రయోక్తంగా దేశంలో ఏర్పడిన తొలి రాష్ట్రం ఏపీ అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంత మిగతా రాజకీయ నాయకులతో పోల్చుకుంటే పవన్ కళ్యాణ్ ఎందుకు సో స్పెషల్ అంటే, మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి గురించి చాలా గట్టిగా మాట్లాడారు ఆయన నిన్న. సో వారి వల్లనే కదా మనకు ఒక రాష్ట్రము, మనకు ఒక గుర్తింపు, భాషా ప్రయుక్త కేంద్రంగా ఒక రాష్ట్రం ఏర్పాటైంది. వారు నిద్రాహారాలు మాని తనువులు తనువే చాలించారు, త్యాగం చేశారు కదా, ఆత్మత్యాగం చేశారు, బలిదానం చేశారు కదా మన రాష్ట్ర అవతరణ కోసం. సో వారిని తలుచుకోవటం, వారిని స్మరించుకోవటం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అదొక హైలైట్ అంశం, హైలైట్గా నిలిచినటువంటి అంశంగా భావించవచ్చు. సో భాష అనేది సభా మర్యాదలను పాటించేలాగా ఉండాలి కానీ కొట్లాటలకు కాదు. భావం ముఖ్యం, భావం ప్రకటించడానికి భాష దుర్భాష అవ్వకూడదు అనేది నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాగే అయ్యన్న పాత్రుని గురించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఇది ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో నిన్న ఉన్నటువంటి నిన్న జరిగినటువంటి కొన్ని హైలైట్స్ అంశాలుగా చెప్పుకోవచ్చు.